Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము ఏపీ టెట్లో భాగంగా శిశు వికాసం పెడగాజి నుంచి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. కొన్ని ఇవి ప్రీవియస్ ఇయర్ బిట్స్, సో తప్పకుండా చూసి నేర్చుకోండి. ఇందులో నుంచి త్రీ ఫోర్ బిట్స్ వచ్చినా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. సో చూసి నేర్చుకోండి. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ క్రింది వాణిని పరిశీలించండి. సో ఇందులో సరైన వాటిని సరికాని వాటిని గుర్తించండి అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ సి మాత్రమే సరైనది కాదు, మిగతావి ఏ బి రెండు సరైనవి. అవేంటి? ఏ వచ్చేసి శైశవ దశలో శారీరక పెరుగుదల వేగంగా జరుగుతుంది. అలాగే శైశవ దశ కంటే పూర్వ బాల్య దశలో శారీరక పెరుగుదల నిదానంగా జరుగుతుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అనేది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఏ అండ్ బి రెండు కూడా కరెక్టే ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో షెల్టన్ వర్గీకరణకు చెందని వారిని గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ క్రీడాకాయులు. షెల్టన్ వర్గీకరణకి చెందిన వారు ఆన్సర్ is option four క్రీడాకాయులు. Next question, ఈ క్రింది వానిలో ఏ దశ అందరిలో ఒకే వయసులో ప్రారంభం కాదు? ఈ దశ వివిధ సంస్కృతులలో వివిధ ప్రాంతాలలో వివిధ వయసులలో ప్రారంభమవుతుంది. ఈ దశను ఈ క్రింది వానిలో గుర్తించమని అడుగుతున్నాడు. దీనికి వచ్చేసి ఆప్షన్ త్రీ యవ్వనారంభ దశ friends. Answer is option three యవ్వనారంభ దశ. Next question, question number four, ఈ క్రింది ప్రవచనాల్లో సరికానిది ఏది అని అడుగుతున్నాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ సమరూప కవలలు వికాసం ఒకే రకంగా ఉంటుందనేది సరికానిది. ఆప్షన్ త్రీ సరైనవేంటో చూద్దాం మరి. వ్యక్తి వికాసం ఏకీకృతమైనది, వికాసం రెండు నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది, విభిన్న కవలల వికాసం విభిన్నంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, అమూర్త తర్కం బహుముఖ విశ్లేషణ చేయగల శిశువు పియాజే సంజ్ఞానాత్మక వికాస దశలలో ఏ దశకు చెందుతాడు అని అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ నియత ప్రచాలక దశ. ఆన్సర్ is option four నియత ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచమని అడుగుతున్నాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ. ఆప్షన్ టూ ఏమి ఇచ్చాడంటే వన్కి డి ఫ్రెండ్, మొక్కలు జంతువులు జైవిక కారకాలు, అలాగే ఎండ వాన చలి అనేవి భౌగోళిక కారకాలు, కులం మతం ఆచారాలు అనేవి ఆప్షన్ బి సాంస్కృతిక కారకాలు, అలాగే కుటుంబం పాఠశాల సమాజం అనేవి సామాజిక కారకాలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, వన్కి డి, టూకు సి, త్రీకి బి, ఫోర్కి ఏ.
ఫ్రెండ్స్, మీరు ఒకసారి రివిజన్ చేసుకొని వెళ్ళండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం. నెక్స్ట్ క్వశ్చన్, టీచర్తో వసంత్ అనే పిల్లవాడు నిన్నటి కంటే పాఠం ఈరోజు బాగా అర్థమైందని చెప్పాడు. ఆ విద్యార్థి ఉపయోగించిన అధ్యయన పద్ధతిని ఈ క్రింది వానిలో గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ, అంతఃపరిశీలన అంతఃపరీక్షణ పద్ధతి. ఆన్సర్ is option two, అంతఃపరీక్షణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అంతర వ్యక్తిగత విభేదాలను సూచించే ప్రవచనంను గుర్తించమని అడుగుతున్నాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, రాజు స్నేహితుల కన్నా వ్యవహారిక దక్షత కలవాడు అనేది answer. Answer is option two. Next question, సహజ సామర్థ్య పరీక్షలు వేటిని సూచిస్తాయి? ఆన్సర్ is option four, ప్రస్తుత నిష్పాదన ఆధారంగా భవిష్యత్ సాధనను సూచిస్తాయి. సహజ సామర్థ్య పరీక్షలు వేటిని సూచిస్తాయంటే answer is option four. Next question number ten, ఒక విద్యార్థి పదవ తరగతి పూర్తి చేసిన తర్వాత ఏ రంగం ఎంచుకోవాలని అడిగినప్పుడు ఉపాధ్యాయుడిగా మీరు ఉపయోగించాల్సిన పరీక్ష ఏమిటి? ఆన్సర్ is option four, సహజ సామర్థ్య పరీక్ష. ఆన్సర్ is option four, సహజ సామర్థ్య పరీక్ష. Next question number eleven, Erik Erikson మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం సరికాని జత అని అడుగుతున్నాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, పూర్వ శైశవం చొరవ చూపడం, తప్పు చేశాననే భావన అనేది రాంగ్ ఆన్సర్. పరిపక్వత సమర్థత నిరాశ, మధ్య వయోజన దశ ఉత్పాదకం స్తబ్దత, ఉత్తర శైశవం స్వయం ప్రతిపత్తి సందేహం అనేవి నిజమైనవి. Answer is option four wrong answer. Next question, Kohlberg ప్రకారం బేరసారాలు ఆడే లక్షణంతో ప్రవర్తించేవారు ఏ దశకు చెందుతారు? ఆన్సర్ is option two, రెండవ దశకి చెందుతారు. Answer is option two. Next question, వసంత్కు మైదానానికి వెళ్ళి ఆడుకోవాలని ఉంటుంది. అదే సమయంలో సైన్స్ క్లాస్ వినాలని కూడా ఉంటుంది. ఇది ఏ రకమైన సంఘర్షణ? ఆన్సర్ is option one, ఉపగమ ఉపగమ సంఘర్షణ. Answer is option one. Next question, ఒక విద్యార్థి వృద్ధుడిని రోడ్డు దాటించాడు. అది చూసిన ఉపాధ్యాయుడు పొగిడాడు. ఆ పొగడ్తకు ప్రేరేపించబడిన విద్యార్థి పదే పదే మంచి పనులు చేశాడు. ఇందులో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం?
దీనికి ఆన్సర్ is option two కార్యసాధక సిద్ధాంతం. ఆన్సర్ is option two కార్యసాధక సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, విద్య ద్వారా ఈ క్రింది వాటిలో నైతిక వికాసాన్ని పెంపు పెంపొందించవచ్చు. Answer is option four A B C మూడు కూడా సరైనవే. ఏ సంకల్ప బలానికి శిక్షణ, బి మంచి అలవాట్ల వ్యవస్థాపనం, సి మంచి ఆశయాల అభివృద్ధి. నెక్స్ట్, అభ్యసనానికి సంబంధించి సరైన ప్రవచనం కానిది. ఆన్సర్ is option three సరైనది కాదు. మరి సరైనవి ఏంటిదో చూద్దాము. ఆప్షన్ వన్ అభ్యసనం అందరిలో ఒకే విధంగా ఉండదు. అభ్యసనం మానసిక పరిపక్వతపై ఆధారపడుతుంది. ఫోర్ వచ్చేసి అభ్యసనం మొత్తాన్ని భాగాలుగాను భాగాలు భాగాలను మొత్తంగా చూపే ప్రక్రియ. ఆన్సర్ is option three సరైనది కానిది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యక్షం అనే అంశానికి సంబంధించి సరైన ప్రవచనం కానిది. ఆన్సర్ is option three సంవేదనలపై ఆధారపడదు. సరైనవి వన్ టూ అండ్ ఫోర్ సరైనవి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన బదలాయింపు జరగాలంటే రెండు అంశాల మధ్య సహసంబంధం పోలికలు ఉండాలని పేర్కొనే సిద్ధాంతం. ఆన్సర్ is option two సమరూప మూలకాల సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, మెగా డిఎస్సి అనగానే వైఎస్ఆర్ గుర్తుకు రావడం అనున్నది ఏంటి? ఆన్సర్ is option four సంసర్గ స్మృతి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొస్తారు మెగా డిఎస్సి అనగానే కదా. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఉద్దీపనకు సహజంగా అంతకుముందు లేనటువంటి ప్రతిచర్యలను కృత్రిమంగా కలిగించే అభ్యసనం. ఆన్సర్ is option one నిబంధనం. ఆన్సర్ is option one నిబంధనం. నెక్స్ట్ క్వశ్చన్, సమస్య పరిష్కార మార్గ పద్ధతిలో జరిగే అభ్యసనంలో మెరుపు లాంటి ఆలోచనను సమర్థించే అభ్యసనం. ఆన్సర్ is option two అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. ఆప్షన్ టూ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలో ఉపాధ్యాయుడు చురుకుగా విద్యార్థులు స్తబ్దులుగా ఉండటాన్ని సూచించిన నాయకత్వ రకం. ఆన్సర్ is option two నిర్దేశిక నాయకత్వం. ఆన్సర్ is option two నిర్దేశిక నాయకత్వం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో లాటిన్ భాషా పదము కానిది? Answer is option four deja vu. మిగతావన్నీ లాటిన్ భాషా పదాలు. ఏమోవర్, ప్యూబర్టాస్, మోవీర్. డెజావు అనేది లాటిన్ భాషా పదం కాదు. Next question number twenty seven, విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యార్థిని, దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఎప్పుడు శిక్ష విధించను. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో అబకాస్కు చెందినది? Answer is option three A మరియు సి మాత్రమే. మొట్టమొదటి కంప్యూటర్. అలాగే అబకాస్ అనేది దీర్ఘచతురస్రాకారంలో గల ఒక పూసల చట్రం. Answer is option three A and C కరైన్ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఆటిజం అనేది ఒక, దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ మానసిక వైశ వైకల్యం. ఆటిజం అనేది ఒక మానసిక వైకల్యం. Next question, question number thirty, ఈ క్రింది వానిలో సరైన స్టేట్మెంట్ గుర్తించమని అడుగుతున్నారు. Answer is option three A మరియు సి. జగనన్న వసతి దీవెన పథకాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించారు. అలాగే జగనన్న వసతి దీవెన పథకాన్ని విజయనగరంలో ప్రారంభించారు. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బిట్స్ అయితే. మరికొన్ని బిట్స్ మరొక వీడియోలో చూద్దాము. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి. బాగా ప్రిపేర్ అవ్వండి, టెన్షన్ పెట్టుకోకండి ఎగ్జామ్ దగ్గర పడుతుందని. హాల్ టికెట్స్ ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సెంటర్స్ ముందుగానే చూసి పెట్టుకోండి. అదే రోజు వెళ్తామంటే ఒకవేళ సెంటర్ మిస్టేక్ అయితే బాగుండదు ఫ్రెండ్స్, టైంకి వెళ్ళలేకపోతారు. సో సెంటర్ చూసి పెట్టుకోండి, టెన్షన్ పడకండి, రివిజన్ చేసుకోండి. Thank you for watching my video. Have a nice day.